ఇది ఒక్కటే అయిపోయి పంపించేద్దాం సార్.
యూరు నుండుము చొప్పడికున్నట్టి యూరు చొరకము సుమతి. చంపదగిన ఎట్టి శత్రువు తన చేత చిక్కెనేని కీడు మేలు చేసి పొమ్మనుటే చాలు విశ్వదాభిరామ వినురవేమ. నిజము మీద భూమి నిలబడియుండును సత్యవాకు వలన జనత నడుచు. కంచు మ్రోగినట్లు కనకంబు మ్రోగున విశ్వదాభిరామ వినురవేమ. రంగమందు అపరాధములు చేసి మంచివాని వలనే మనుజుడుండు ఇతరులెరగకున్న ఈశ్వరుడెరుగుడా విశ్వదాభిరామ వినురవేమ. ఏరుకు మీ కసుకాయ మీ బంధు జనుల దోషము సుమ్మి పారుకు మీ రణమందున మీరుకు మీ గురువులాజ్ఞ మీదిని సుమతి. చీమలు పెట్టిన పుట్టలు పాములు కెరువైనట్లు పామరుడు దగన్ హేమంబు కూడబెట్టిన భూవిసుల పాల చేరు భువిలో సుమతి. ఎప్పుడు సంపద కలిగినా అప్పుడు బంధువులు వత్తరది ఎట్లన్నన్ తెప్పలుగా చెరువు నిండిన కప్పలు 10,000 చేరు కదరా.
శ్రమ కలిగిన వాని కలుగు సౌఖ్యములెల్ల, శ్రమ కలిగిన దోన కలుగును, శ్రమ కలిగిన మెచ్చు సౌరి సదాయుడు తండ్రి. ధనమే మైత్రి తెచ్చు, ధనమే వైరము తెచ్చు, ధనమే సబల ఘనతము తెచ్చును. గుణమెల్లా కుప్పలుకునైనా వృద్ధజన సేవ చేసిన బుద్ధి విశేషజ్ఞులనుచున్ భూత చరితుడు సధర్మశాలి అని బుద్ధులిద్దరు బొగడదెర్ర ప్రేమయోగ సంఘ కుమార.
పరుల తిట్టనోరు పాప పంకిలమౌను సుత్తియగును. నోటి మంచితనము పాటించు సుజ్ఞాని కాళికాంబ హంస కాళికాంబ.
సుత్తి దెబ్బలకు వచ్చి
మేలి సొమ్ములగుచు మెరియు పసిడి.
బాధలోచుకున్న భవిత వర్ధిల్లుల అఖిల లోకమిత్ర
ఆంధ్రపుత్ర.
ఎలుకను తోలు తెచ్చి ఏడాది ఉతికిన నలుపు నలుపే కాని తెలుపు కాదు. కొయ్యబొమ్మ తెచ్చి కొట్టిన పలుకున విశ్వదాభిరామ వినురవేమ.
గంట కాలము గడిచిన గతమే గానిది ఎట్లు కలిసి రాదు.
గంటకాలము గడిచిన
గంట కాలము నీవు విధి తెలుసుకో, తెలుసుకో.
గడపకివ్వు.
పోయినట్టి క్షణము తిరిగి రాదు. కాలమూరకెప్పుడు గడపబోకు. దీపమున్న ఎప్పుడే దిద్దుకోవలెనిల్లు. విలువ తెలిసి చదువు తెలుగు బిడ్డ. భూమి నాది అన్న భూమి పక్కున నవ్వు. దానహీన జూచి ధనము నవ్వు. కథన బీతు జూచి కాలుండు నవ్వును విశ్వదాభిరామ వినురవేమ. దొరలు దోచలేరు, దొంగలెత్తుకుపోరు, భాతృజనము వచ్చి పంచుకోరు.
కథన బీతు.
తనువున విరిగిన ఎలుగుల ననువున గుచ్చంగా వచ్చు నతనిష్ఠురతన్ మనమున మాటిన మాటలు వినుమెన్ని ఉపాయములను వెడలనే ఎదిప.
రోషావేశము జనులకు కోపం
విపుల దుఃఖకరమునన్ దోషము.
తేనెటీగ గూర్చి తెలుగుంటియదా విశ్వదాభిరామ. పుత్రోత్సాహము అనగా పుత్రోత్సాహము నాడు పొందురా సుమతి. పరులకు ప్రవహించు గోవుల పాలనిచ్చు చెట్లు పూల పోయు పర్హితమ్ము కంటే పరమార్థమున్నదా లలిత సుభగజాల తెలుగు బాల బలవంతుడు నాకేమని పలువురతో నిగ్రహించి పలుకుట మేలు. పారాయణము పరమధర్మ పదమునకెల్లన్. నీతియే మూలము విద్యకు, నీతియే పురుషార్థకత్వం నిర్ణయకమున్.
అపకారికి నుపకారము నెపమెన్నక చేయువాడు నేర్పరి సుమతీ.
రామ వినురవేమ. నిక్కమైన మంచి నిక్కమవేమ. వాకు వలన గలుగు పరయణ జ్ఞానము, వాకు వలన గలుగు వనసగునత, వాకు వలన గలుగు నక్కడేశ్వర్యముల్ విశ్వదాభిరామ వినురవేమ. ప్రశ్న నుండి పుట్టు పరిణితి జ్ఞానము, ప్రశ్న లేని పెరుగు
సాధనమున పనులు సమకూర్చు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ.
బహుళ కావ్యతములు పరిపాలించవచ్చు, బహుళ పరిపాదన కావచ్చు.
వినురవేమ. తల్లి తండ్రి మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి పుట్టలోని.
తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం, తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా, తెలుగు మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా. తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం, తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా, తెలుగు మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా.
అమ్మా అన్న పిలుపులోన అనురాగం ధ్వనిస్తుంది, నాన్న అన్న పదములోన అభిమానం జనిస్తుంది. మమ్మీ డాడీలోన ఆ మాధుర్యం ఎక్కడుంది? మామ అన్న మాట మనసులో తుల్లో నిలుస్తుంది. అక్క అంటే చాలు మనకు ఆదరణే లభిస్తుంది. ఆంటీ అంకుల్లోన ఆ ఆప్యాయత ఎక్కడుంది? పరభాషా జ్ఞానాన్ని సంపాదించు, పరభాషా జ్ఞానాన్ని సంపాదించు, కానీ నీ భాషలోని నువ్వు సంభాషించు. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా, తెలుగు మాట్లాడి నువ్వు వాళ్ళ రుణం తీర్చరా, కొంత రుణం తీర్చరా. కొమ్మల్లోన పక్షులన్నీ తమ కూతను మార్చుకో.
పేరు లిఖితశ్రీ. నేను శ్రీ శర్వాణి పాఠశాలలో 5వ తరగతి చదువుతున్నాను. అందరికీ శుభ మధ్యాహ్నం. నా పేరు పి జాహ్నవి సాయి. నేను శ్రీ శర్వాణి పాఠశాలలో 5వ తరగతి చదువుతున్నాను. భాష చాలా అందంగా స్వచ్ఛంగా ఉంటుంది. తెలుగు భాష అయినా మన మాతృభాష చాలా చమత్కారంగా తమాషాగా ఉంటుంది. అలాంటి కొన్ని తమాషా పదాలు నేను నా స్నేహితురాలు కలిసి సంభాషిస్తాం.
ఒరే చిటుకు, మన తెలుగు భాషలో అన్నిటికన్నా పెద్ద మాట పొడుగటి మాట ఏదో నువ్వు చెప్పగలవా?
ఓ ఆ మందానంద కందలిత హృదయారవిందుడు.
అది చాలా చిన్నది, నేను చెప్పనా? గజానన.
అదేలాగా?
గజానన మొదటి అక్షరానికి ఆఖరు అక్షరానికి మధ్య జానా ఉంది. జానా అంటే 9 అంగుళాలన్నమాట.
అయితే కాచుకో, నేను అంతకన్నా పెద్ద మాటే చెప్పగలను. దిగ్గజములు. ఇందులో మధ్యలో ఒక గజము ఉంది తెలుసా?
ఓస్, అయితే ఇది విను. ప్రయోజనం ఇందులో యోజనం దూరం ఉంది తెలుసా? అయితే అంతకన్నా పెద్ద మాట చూడు, అఖండంగా. ఒక ఖండం మధ్యలో నుంది, అవునా? అయితే అన్నిటికన్నా పొడుగటి మాట ఖగోళంలో ఉంది. ఖగోళంలో గోళం ఉంది. గోళం అంటే భూమి. భూమి కన్నా పొడుగటి మాట లేదు. దానిని మనం కొలవలేము, ఇంకా లెక్కి.
అందరికీ శుభ సాయంత్రం. నా పేరు మణితేజ. నేను 5వ తరగతి చదువుతున్నాను. మనం దేశంలో
అందరికీ శుభ సాయంత్రం. నా పేరు సమీర్. నేను 5వ తరగతి చదువుతున్నాను.
మన దేశంలో, మన ఊరిలో, మన ఇంట్లో, మనలో ఉండే గమ్మత్తులను వీరు కథల్లో రాశాడు. వాటిలో కొన్ని గమ్మత్తులను చూడండి. ఈ వీధి ఎక్కడ దాకా పోతుంది?
ఈ వీధి ఎక్కడికి వెళ్ళదు. నా చిన్నతనాన్ని చూస్తున్నాను, ఇక్కడే ఉంటుంది.
మీ ఇంట్లో కూరను ఏం చేశారు?
ఏం చేస్తాం, తిన్నాం.
మీ ఊళ్ళో బడి సరిగ్గా జరుగుతుందా?
ఒక్క అంగుళం కూడా జరగట్లేదు, మునుపున్న చోటే ఉంటుంది.
ఈరోజు నువ్వు ఎలాగొచ్చావు? ఈరోజు నువ్వు ఏమెక్కొచ్చావు?
ఏమెక్కి, పొద్దెక్కి, ఎండెక్కి వచ్చాను.
మీరు ఏ నీళ్ళు తాగుతారు? చెరువు నీళ్ళ, నూతి నీళ్ళ?
ఆ ఏ నీళ్ళో నాకు తెలియదు, నేను మంచినీళ్ళు తాగుతాను.
ఏ పాలు పంచుకుంటే మనం చెడిపోతాం?
కోపాలు పాపాలు.
ధన్యవాదములు.
ధన్యవాదాలు.
తేట తేనె తెలుగు తోట వికసించిన పువ్వులెన్నో, పరిమళించు ఆ పువ్వులు వెదజల్లిన యాసలెన్నో. తేట తేనె తెలుగు తోట వికసించిన పువ్వులెన్నో, పరిమళించు ఆ పువ్వులు వెదజల్లిన యాసలెన్నో. ప్రాంతీయ భాషల్లో యాస వేరు గాని అల్లుకున్న పందిరి అచ్చ తెలుగు కాదా, అచ్చ తెలుగు కాదా. తేట తేనె తెలుగు తోట వికసించి పరిమళించు ఆ పువ్వులు వెదజల్లిన యాసలెన్నో.
మేడం వెళ్ళారా? లోపలికి వెళ్ళారా?
తెలుగు కాదా. తేట తేనె తెలుగు తోట వికసించిన పువ్వులెన్నో, పరిమళించు ఆ పువ్వులు వెదజల్లిన యాసలెన్నో. కన్న భారతం రచించిన నెల్లూరు గిరజాల వ్యాసకు పెట్టింది పేరు. నా ముందర తడిసినా ఊరు శేషేంద్ర శర్మ ఇంటి పేరు విజ్ఞాన శాస్త్ర. ఏంది ఏంది వ్యవహారం?
చూడు ఇప్పుడు.
తెలుగు తోట వికసించిన పువ్వులెన్నో, పరిమళించు ఆ పువ్వులు వెదజల్లిన యాసలెన్నో. నన్నయ్య భారతం తెలుగుకే శ్రీకారం, వామరమిచ్చింది రామహేంద్రవరం. విశాఖ జిల్లాలో మహాకవి శ్రీశ్రీ మహాప్రస్థానంతో చూపే మరో ప్రపంచం. తేట తేన తెలుగు తోట వికసించిన పువ్వులెన్నో, పరిమళించు ఆ పువ్వులు వెదజల్లిన యాసలెన్నో. ఆదికవి పాల్కురికి రాసె బసవ పురాణం, ఆపైన పోతన విరచించే భాగవతం. పుస్తకాల కలంతో ఎలుగెత్తిన ఉద్యమం, దాశరథి రచించిన రైతు పోరాటం. శ్రీనారాయణ రెడ్డి
చూడండి, ఇటు చూడండి.
ముందుగా అందరికీ అంతర్జాతీయ మాతృభాష దినోత్సవ శుభాకాంక్షలు. మన భారతదేశము భిన్నత్వంలో ఏకత్వం. మన దేశంలో వివిధ రకాల భాషలు, జాతులు, ఎన్నో రకాల పండుగలు అనే వాటిని మనము చేసుకుంటాం. అయితే భాష అనేది ప్రతి ఒక్కరికి ముఖ్యమే. ఎవరి మాతృభాష వాళ్ళకి చాలా గొప్పది. ఇప్పుడు సంస్కృతి సంప్రదాయాలను మోసుకెళ్ళేదే మన మాతృభాష. మన మాతృభాషలో విద్యా బోధన సాగడం వల్ల మనము ఎన్ని భాషలు నేర్చుకున్నప్పటికీ కూడా ఉన్నత స్థితుల్లోనే ఉంటాం. అయితే మన మాతృభాషలో ఎన్నో కవితలు, గేయాలు, అలంకారాలు, ఎన్నో చాటువులు అనేవి ఉన్నాయి. ఈ ప్రస్తుత కాలంలో అందరికీ కూడా ఇంగ్లీషు మోజులో పడి అందరికీ కూడా ఇంగ్లీషు మీద పట్టు రావట్లేదు, వాళ్ళ మాతృభాష మీద కూడా పట్టు సాధించలేకపోతున్నారు. ముందుగా తల్లిదండ్రులకు తెలియజేసేది ఏంటంటే, పరభాషలు నేర్పించుకోవచ్చు, అవి మనము జీవితంలో ఉన్నత స్థితికి ఎదగడానికి ఉపయోగపడితే మన మాతృభాష అనేది పిల్లలకు నైతిక విలువలు అనేవి నేర్పుతాయి. మన మాతృభాషలో ఎన్నో నైతిక విలువలు తెలిపే పద్యాలు అనేవి చాలా ఉన్నాయి, ఎన్నో నీతి కథలు ఉన్నాయి. అవన్నీ కూడా పిల్లలకి అందజేయగలిగితే మన మాతృభాషలో భవిష్యత్తులో వారు మంచి నడవడిక కలిగిన వారుగా ఉంటారని నా అభిప్రాయం.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందన వారి కళ్యాణ కోవెల.
అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే. నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. విచ్చేయండి చందన బ్రదర్స్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.